నామస్మరణ యొక్క ప్రాముఖ్యాన్ని తెలియజేస్తూ వారు ఇక్కడ ఈ ప్రాంతంలోనే కాదు, చుట్టుముట్టు ఉండేటువంటి అనేకములైనటువంటి జిల్లాలలో కూడా నామస్మరణ ఖ్యాతిని తెలియచేస్తూ ప్రతి వారిని నామస్మరణ చేయమని బోధించారు. ఆ విధంగా మనము ఎన్ని చేసినప్పటికీ కూడా స్నానము, జపము, సంధ్య ఇవన్నీ చేయవలసినవే. వీటన్నిటికంటే కూడా మానసికమైనటువంటి చక్కనైనటువంటి ఉద్దేశంతో భగవంతుణ్ణి స్మరిస్తే తక్షణమే మనకు భగవంతుడు తన యొక్క ఆశీర్వచనాన్ని, తన యొక్క ప్రసాదాన్ని, తన యొక్క అనుగ్రహాన్ని ఇస్తాడు. మనకు దీనికి అనేకములైనటువంటి వృత్తాంతాలు కనబడుతున్నాయి. భాగవతంలో అజామీలోపాఖ్యానం. అజామీలుడు కేవలం తన పుత్రుడిని నారాయణ అనే పిలిచేంతలో ఆ నారాయణ శబ్దోచ్చారణ చేతనే ముక్తి కలిగింది. అతడు పూర్వ చేసినటువంటి పూర్వ పాపాలన్నీ నశించిపోయాయి. కాబట్టి నామస్మరణ కంటే గొప్పనైనటువంటిది లేదు. ఇంకొకటి కలౌతు స్మరణాన్ముక్తి. నాలుగు యుగాలలో నాలుగు రకములైనటువంటి యజ్ఞదాన తప కర్మలు చెప్పి కేవలం కలియుగములో మన యొక్క మనస్తత్వాన్ని భగవంతుడు గ్రహించాడు కాబట్టి వీళ్ళు చాలా అలసులు, అల్పమైనటువంటి శక్తి సంపన్నులు, గొప్పనైనటువంటి యజ్ఞయాగాది తపఃకర్మలను ఆచరించలేరు. కాబట్టి వీళ్లకు సులభంగా ముక్తి కలగటానికి మార్గాన్ని నామస్మరణ అని చెప్పారు. ఇలాంటి నామస్మరణము చేయడము ప్రతి వ్యక్తి యొక్క కర్తవ్యం. ఇకపోతే ఈ రామాలయంలో పూర్వం నుంచి కూడా అనేక సార్లు హరే రామ మంత్ర జపము, హరే రామ మంత్ర స్మరణము, శతకోటి హరే రామ మంత్ర జప పూర్తి కూడా ఈ క్షేత్రము ద్వారా చేయబడి ఆ తర్వాతనే రామనామ క్షేత్రము అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఇకపోతే ప్రస్తుతము మన ఈ రామాలయము నుండి సప్తాక్షరి లేఖనము రాయాలి అనే ఒక సంకల్పం చేశాం. సప్తాక్షరి అంటే శ్రీరామ రామ రామ, ఈ ఏడు అక్షరాల కలిగినటువంటి జపాన్ని, మంత్రాన్ని ఏడు కోట్లు వ్రాయాలనే సంకల్పం చేసి పుస్తకాలు కూడా ముద్రాపించబడ్డాయి. కొంతమంది మాత్రమే రాశారు, ఇంకా చాలా పుస్తకాలు ఉన్నాయి. ఈ రామనామ ఏదైతే సప్తాక్షరి ఉన్నదో దాని యొక్క గొప్పతనము శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని. శ్రీరామ రామ రామ అంటే వెయ్యి సార్లు నామస్మరణ చేసినటువంటి ఫలితం కలుగుతుంది. దీనికి అనేకములైనటువంటి వృత్తాంతాలు ఉన్నాయి. శ్రీరామ రామ నామం ఈ ఏడు అక్షరాలలో వెయ్యి సార్లు చేసిన జపం ఎలా ఫలితం ఎలా కలుగుతుందంటే, వర్ణమాలలో రా అనే అక్షరము రెండవ అక్షరముగా ఎర్రలవలలో రా అనేటువంటిది రెండవ అక్షరముగా, మా అనేటువంటిది వర్గలో పంచమాక్షరంగా, అంటే ఐదు రెండు, ఈ రెండు ఇంటూ ఐదు కలిస్తే పది అయ్యాయి. మళ్ళీ ఒకసారి రామ అంటే పది అయింది. ఈ మళ్ళీ ఒకసారి రామ అంటే పది ఇంటూ పది వెయ్యి వంద అయ్యాయి. మళ్ళీ శ్రీరామాన్ని మళ్ళీ ఒకసారి అంటే వంద ఇంటూ పది వెయ్యి అయింది. ఈ విధంగా శ్రీరామ రామ రామ అంటే వెయ్యి సార్లు చేసినటువంటి ఫలితం కలుగుతుంది. ఇంకొకటి, స్మరణ చేయడం ఎంత ముఖ్యమో వ్రాయడం అంతకంటే ముఖ్యమైనటువంటిది. ఉర్దూలో అంటే హిందీలో ఒక సామెత ఉన్నది, సౌ బక్నా ఏక్ లిఖనా అని. వంద సార్లు నోటి నుంచి అంటే ఎంత ఫలితమో ఒక్కసారి రాస్తే అంత ఫలితం. కాబట్టి ఇక్కడ పుస్తకాలు తయారుగా ఉన్నాయి. భగవద్భక్తులందరూ కూడా నామస్మరణ పైన గొప్పనైనటువంటి మమకారం కలిగినటువంటి వాళ్ళందరూ ఈ శ్రీరామ రామ నామ లిఖిత పుస్తకాలను తీసుకొని సంపూర్తి చేస్తే ఏడు కోట్లు పూర్తి అయిన తర్వాత ఒకసారి మన దగ్గర దానికి స్తూపాన్ని స్థాపించి గొప్పనైనటువంటి భగవన్నామ యజ్ఞాన్ని కూడా చేసి తరిస్తాం. ఈ విధంగా మనకు భగవత్పాదులు భా- భావానంద భారతీ తీర్థ భారతీ స్వాముల వారు మనకు బోధించినటువంటి ఆ నామస్మరణాన్ని మరవకుండా ఎల్లవేళలా మనసా వాచ కర్మణ పరిశుద్ధంగా ఉన్నా సరే అపరిశుద్ధంగా ఉన్నా సరే మనస్సులో పరిశుద్ధమైన భావాన్ని పెట్టుకొని నామస్మరణ చేస్తూ ఈ లిఖిత పుస్తకాలను పూర్తి చేయాలని మనవి చేస్తూ ఇక్కడ ఉండేటువంటి భక్తులందరూ కూడా తొందర పడకుండా, ఒకరి మీద ఒకరు పడకుండా చక్కగా తీర్థప్రసాదాలు తీసుకొని ఆ భగవంతుని యొక్క ప్రసాదాన్ని భుజించి వెళ్ళాలని కోరుతూ ముగిస్తున్నాను.